ఇంకా ఏ విషయములో అయితే నీ హృదయములో అతిశయం ఉంటుందో, ఏ విషయంలో అయితే నీ హృదయంలో ధీమా ఉంటుందో, ఏ విషయంలో అయితే పర్లేదులే అన్ను అనుకుంటావో అవి మొత్తం విరిగిపోతాయి. గ్యారంటీ ఇస్తా, డౌట్ లేదు అందులో. యేసు ప్రభుని వెంబడించే ప్రతి ఒక్కళ్ళు ఆయన ఒక్కడి మీద తప్ప ఇక దేని మీద డిపెండ్ అయినా, ఎవరి మీద డిపెండ్ అయినా, దేన్ని బట్టి మురిసిపోయినా మూతి పగలటం ఖాయం. రాసి పెట్టుకో. ఇప్పటికే కొంతమందికి అనుభవాలు ఉన్నాయి, అర్థమైందా? కొంతమంది వాళ్ళ భర్తను చూసి తెగ మురిసిపోతారు. వాళ్ళ లోకమంతా ఆయనే, భర్తే. ఆయన చూస్తాడు, మా భర్తని లోబడాలి, గౌరవించాలి కాదా నేను అనట్లేదు, కానీ నువ్వు నన్ను కూడా పక్కన పెట్టి ఆయనే లోకం అంటున్నావు, జాగ్రత్త అంటుంటాడు. మనుషుల మీద కాదు, నువ్వు నా మీద అనుకోవాలి. ఎందుకంటే మనుషులు నీతో స్థిరముగా ఉండరు. నీ హృదయం ఎప్పుడు నా మీదే అనుకోవాలి, అది నీకు క్షేమం. కొద్దిగా నేను చెప్పేది విను అంటాడు ఆయన. నువ్వు వినవు, మా ఆయన బంగారం అంటావు, అప్పుడు నీకు సింగారం అయిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు మీ ఆయన విశ్వరూపం ఏందో నీకు విశ్వరూప దర్శనం అందిద్ది. అప్పుడు కూర్చొని ముసుగేసుకొని మూలలు కూర్చొని ఎడుతా కూర్చుంటావు. ఏమని? మోసపోయాను ప్రభువా, ఇట్లాంటోడు అనుకోలేదు ప్రభువా అనేది నీకే అర్థమైద్ది. ఇంకప్పుడు ఇక అనుకోమన్నా అనుకో, ఆయన వచ్చి వాగ్దానాలు చేసినారే, సచ్చినా నమ్మను నిన్ను, నేను నా దేవుణ్ణి తప్ప ఎవరిని నమ్మను. ఒక్కొక్కళ్ళకి భార్య ప్రపంచం. ఒకసారి నేను నా భార్యని అడిగాను, ఎస్తేరు దేవుడు నన్ను వాడుకుంటున్నాడు కదా, నీ మనసులో ఏదన్నా కొంచెం ఆనందంగా ఉంటుందా అని అడిగా. నా భార్య ఇచ్చిన సమాధానం చూడండి. నీ మనసులో కొంచెం హ్యాపీగా, సంతోషంగా, ఉల్లాసంగా ఏదో అనిపిస్తుందా, ఏమన్నా కొంచెం అతిశయంగా అనిపిస్తుంది అంటే పొర్రపాటును కూడా అనుకోనంది, పొర్రపాటును కూడా అనుకోనంది. అందుకే నువ్వు నన్ను సరిగా మెచ్చుకోవు నువ్వు అన్నాను నేను. మెచ్చుకోకూడదు, ఎందుకంటే నువ్వు ఒక మనిషివి, నీకు ఈ కృపలన్నీ ఇచ్చింది యేసయ్య. ఏదన్నా చేశాడు నీ ద్వారా అంటే అది ఆయన చేసిన పని, నిన్ను వాడుకున్నాడు, అందుకు నువ్వు ధన్యుడివి. కాబట్టి నేను ఆయన్ని బట్టి సంతోషపడతాను, ఆయన వైపు చూస్తాను, కానీ పొరపాటును కూడా నీ వైపు చూసి అతిశయించడం కానీ మురిసిపోవటం కానీ చేయను. అలా జరిగితే నువ్వు తేడా పడే అవకాశం ఉందా అంది. బాంబు పేల్చింది. ఓకే, అట్టయితే నువ్వు అంతే ఫిక్స్ అయిపో అన్నా. మీకేమైనా అర్థమైందా? దేవునికి స్తోత్రం.
ఇంకా తర్వాత నేను మళ్ళీ ఆమె నుంచి ఎదురు చూడలా పొగడ్తలు ప్రశంసలు. మాదంతా మూగి సినిమా లాగా ఉంటుంది వ్యవహారం అంతా. అర్థమైందా మీకేమన్నా? అది చెప్పింది వాస్తవమే. మరి నిన్ను బట్టి నేను అతిశయిస్తే నువ్వు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి నేను ప్రభువును బట్టి అతిశయిస్తాను. ఎందుకంటే మట్టిని మాణిక్యంగా మార్చగలిగిన వాడు ఆయన, రాతిని రత్నంగా మార్చగలవాడు నా యేసయ్యా. మోడులై ఎండిపోయినటువంటి బ్రతుకులను క్రొత్త చిగురులతో పచ్చని చెట్టు వలె మార్చగలిగిన వాడు యేసయ్యా. మారా అనుభవాలని, చేదైన అనుభవాలని మధురమైన అనుభవాలుగా మార్చగలిగిన సమర్థుడు యేసయ్య ఒక్కడే, ఇంకెవ్వరు లేరు. ఎవరైనా నీకంత సాయం చేశారంటే ఆయన కృప చూపితే సాయం చేశారు. ఎవరైనా నీకంత ఆదుకున్నారంటే ఆయన కృప చూపితే ఆదుకున్నారు. మా అబ్బాయికి ఉద్యోగం ఇచ్చావయ్యా, నువ్వేనయ్యా, నువ్వే దాతవయ్యా, నీ ధర్మమేనయ్యా అన్నావనుకో, పైన కూర్చున్నోడు చూస్తాడు, పనికి మాలిందానా వాడికి ప్రేరణ కలిగించి నీ మీద నీ బిడ్డ మీద దయ పుట్టేటట్టు చేసి ఆ జాబ్ ఇప్పించేటట్టు నేను చేస్తే ఎట్టుందనుకున్నా, దాహం అని వస్తే గ్లాసులో నీళ్ళు ఇచ్చా. ఇప్పుడు నువ్వు నన్ను మెచ్చుకోవాలా, గ్లాసుని మెచ్చుకోవాలా? అమ్మా గ్లాసు నువ్వు ఎంత గొప్పదానివే గ్లాసు, నా దాహార్తి తీర్చావంటే నిద్రమోకమా, నీకు ఆ గ్లాసులో నీళ్లు పోసి ఇచ్చింది నేను, నాకు ఒళ్ళు మండిద్దా మండదా? అట్లా దేవుడికి కూడా ఎవరినైనా సరే ఏ మనిషిని బట్టి అతిశయపడ్డా, నీ కొడుకును బట్టి, నీ కూతురును బట్టి, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీకు సహాయం చేసిన వాళ్ళని ఎవరిని బట్టి కూడా నువ్వు ఆనుకోవటానికి లేదు, అతిశయపడటానికి లేదు. వాళ్ళు ఏదన్నా ఇంత సాయం నీకు చేశారు, నిన్ను ప్రేమించారు, ఆదరించారు, నీకు ఏదన్నా ఉపయోగపడ్డారంటే అది నా ప్రభు దయ. ఆయన దయ చూపకపోతే నీ సొంత వాళ్ళు కూడా నిన్ను ప్రేమించరు తెలుసా? ఆయన కృప చూపకపోతే నువ్వు నా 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 అనుకున్న వాళ్ళు కూడా నిన్ను ఇసిరి అవతల కొడతారు, డౌట్ లేదు అందులో. ఎవరైనా నిన్నంత ప్రేమించి ఆదరిస్తున్నారు, మన్నన చేస్తున్నారంటే కృప ఆయనది. వెనక ఓల్డేజ్ హోమ్లో ముసలోళ్ళు ఉన్నారు, పోయి అడగండి. బోల్డంత సంతానం, బోల్డంత కుటుంబం ఉంది, తీసుకొచ్చి ఆడబడేశారు. ఏరి సొంత వాళ్ళ ప్రేమ ఏది? మీరు బిర్యానీ ప్యాకెట్ తీసుకొచ్చేయండి, తింటా కూడా వాకిటికి వెళ్ళి చూస్తారు. ఎందుకో తెలుసా? ఏ మనవడన్నా, ఏ మనవరాలన్నా, ఏ కొడుకన్నా, ఏ కూతురన్నా అమ్మా అనుకుంటూ వస్తారేమో, ఈ ప్యాకెట్లో సగం వాళ్ళకి ఇద్దామని.
నెల నెల డబ్బులు వస్తాయి కదండి. ఏం డబ్బులు అయ్యి? పింఛనా? ఈ చీరల్లో మూటలు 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 కడతారు, ముళ్ళు ముళ్ళేసి. వాళ్ళు కూడా భలే టయానికి వస్తారు, నెల రాగానే వస్తారు. వాళ్ళు కూడా నెల రాగానే వస్తారు. చక్కగా ఆ మూటలన్నీ ఊడదీసి ఆ డబ్బులు ఇచ్చి పంపిస్తారు. డబ్బు ప్రేమ, డబ్బు తీసుకొని పోవటానికి ప్రేమ. ఏది అమ్మ అనుకుంటా వచ్చింది, ఏది కూతురేది, కొడుకేడి? హాస్పిటల్లో పేషెంట్లుగా పడుంటే పలకరించడానికి కూడా రారు కొంతమంది. వాళ్ళకి ఏ బలహీనత వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనమే. ఏది మమత, ఏది మమకారం, ఏది? అదే పిల్లల కోసం తిన్నదో తినలేదో, తిన్నాడో తినలేదో ఎంత కడుపు మార్చుకొని ఎన్ని బాధలు పడి వీళ్ళు చినిగిని కట్టుకొని వాళ్ళకి మంచిగా తొడిగారు. వీళ్ళు నానా బాధలు పడి అక్షర జ్ఞానం లేకపోయినా కష్టపడి వాళ్ళకి చదువు చెప్పించారు. ఇన్ని బాధలు పడి వాళ్ళకి రెక్కలు తీస్తే రెక్కలు వచ్చిన పక్షులు ఎగిరిపోయినాయి. ఆ పక్షుల మీద ఆధారపడ్డ తల్లిదండ్రుల ప్రేమ అపాసుపాలై చిన్నబుచ్చుకొని కూర్చొని ఒక్కోసారి ఏడ్చుకుంటా ఉంటారు. నేను చెప్పేది వాస్తవం. వాళ్ళ నోటితో వాళ్ళన్న మాట ఏంటో తెలుసా? నీవే లేకపోతే నేనేమయ్యుందును దేవా, నీవే లేకపోతే నేనేమయ్యుందును దేవా, ఉన్నావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోవా షమ్మాగా, ఉన్నావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోవా షమ్మాగా. ఎవరున్నారని ఎప్పుడుంటారని చితికిన బ్రతుకుల ఆశ్రయమెవరని, ఎవరున్నారని ఎప్పుడుంటారని చితికిన బ్రతుకున ఆశ్రయమెవరని, నీవే
లేకపోతే
నేనేమయ్యుందును దేవా, నీవే లేకపోతే నేనేమయ్యుందును దేవా, ఉన్నావు నాకై ఇమ్మానుయేలుగా, ఉంటావు తోడై యెహోవా షమ్మాగా. ఒకసారి ఆలోచించండి, నిజంగా దేవుడు దేవుని సన్నిధే లేకపోతే వాళ్ళు ఏ రోడ్ల పక్కన అనాథ శవాలు అయ్యేవాళ్ళు, ఎక్కడ రాలిపోయేవాళ్ళు తెలియదు. కొంతమంది యొక్క ప్రేమ, వాళ్ళ మనస్తత్వాలు, కొన్ని విషయాలు వింటంటే రోమాలు నెక్కరబొడుచుకుంటున్నాయి వాళ్ళ ప్రవర్తనల దెబ్బకి. కానీ నిజం, కానీ నిజం, దేవుడు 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 కృప చూపి ఎవరన్నా నీ మీద అంత దయ చూపారంటే ఆయన కృప. ఎవరైనా నీకు అంత సాయం చేశారంటే ఆయన దయ, ఆయన కృప, ఆయన కనికరం. అందుకే చెప్తున్నా, నీ మీద నువ్వు ఆధారపడితే విరగొట్టబడతావు. మరి ఏ మనిషి మీద నువ్వు ఆధారపడ్డా కూడా విరగొట్టబడతావు, డౌట్ లేదు అందులో. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఒక వ్యక్తుల విషయంలోనే కాదు, దేని మీద కూడా నువ్వు ఆధారపడటానికి వీల్లేదు. దేన్ని బట్టి నీవు అతిశయపడటానికి వీల్లేదు. నీ కలిగిన సంపదను చూసి అతిశయపడ్డావా, దాని మీద పడింది దెబ్బ. నువ్వు కలిగి ఉన్న నీతి ప్రవర్తనను బట్టి అతిశయపడ్డావా, దాని మీద పడింది దెబ్బ. కొంతమందికి వాళ్ళ నీతి ప్రవర్తన మీద వాళ్ళకి బోనమ్మకం. నేను అందరిలాంటి వాడిని కాదు బ్రదరు, మందంతా నీతి నీతి నియమాల్లో ఉంటాను నేనా. ఏందనుకున్నా మరి, నేను అడ్డదిడ్డంగా బతికేవాడిని కాదు, మందంతా నీతి వ్యవహారం అంటాడు. కొంతమంది లోపల లోపల ఉంటుంది, పేరుకుపోయి ఉంటుంది గర్వం తమ నీతి ప్రవర్తన విషయంలో. దేవుడు చూస్తాడు, ఇట్లయితే నిన్ను దీవించలేను రాబాయ్, నీ నీతి రంగేందో నీకు చూపిస్తాను చూడు నీ బతుకని ఆయన కాపుదల కొంచెం పక్కకు పెడితే నీ సంబడం నీకు అర్థమైద్ది. దేన్ని నేను ఇట్లాంటి పనులు చేశాను ఏంది, అసలు నేనేంది ఇంత చండాలంగా ఆలోచించాను ఏంది, అసలు ఏంది నేను ఎంత దరిద్రంగా ఉన్నానేంది, అదయ్యా నీ సంబడం అని చెబుతాడు. మరి ఎట్లనైనా నా బతుకు ఏంటంటే, నీతి నీది కాదురా, నీ నీతి నేను. కొంతమందికి వాళ్ళ పరిశుద్ధ జీవితం మీద ఏమి గర్వమో గర్వం. వాళ్ళ ముందు ఎవరన్నా ఇంత తేడా పడితే వెంటనే వాళ్ళని తిడతారు. వాళ్ళ పవిత్ర జీవితం మీద, పరిశుద్ధ జీవితం మీద మహాగర్వం కొంతమందికి, వాళ్ళకి తెలియదు ఆ విషయంలో వాళ్ళు గర్వపోతులై ఉన్నారని. ఎవరైనా తేడా కనపడితే వెంటనే వాళ్ళని నిందిస్తారు. ఎవరైనా తేడా కనపడితే చీ వీళ్ల వల్లే దేవుని నామం అవమానపరచబడుతుందని తెగ మాట్లాడతారు. ఓర్చుకోలేరు, వాళ్ళని అర్థం చేసుకోలేరు, వెంటనే వాళ్ళని నిందించడం మొదలు పెడతారు. ఎంత డేంజరో తెలుసా? ఇతరులను గురించి, వాళ్ళ పొరపాట్లను గురించి నువ్వు ఎప్పుడైతే నిందిస్తావో, నీ హృదయంలో వాళ్ళ మీద అసహ్యత పెంచుకుంటావో, నీ పరిశుద్ధతకు పడిద్ది దెబ్బ.
నీ బతుకైంది బస్ స్టాండింగ్. స్తోత్రం. ఖచ్చితంగా చూపిస్తాడమ్మా, పరిశుద్ధురాలా, అయ్యా పరిశుద్ధుడా, దా నీ సంబడం తెలుస్తుందా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని నీ బలహీనమైన బతుకేందో, నీలో పనిచేసే ఆదాము రక్తం తాలూకు ప్రవర్తన ఏందో నీకే అర్థమయ్యేటట్టు చూపిస్తాడు. అప్పుడు గతుకుమని, ఇదేంది ప్రభువా, నేను పరిశుద్ధురాలను అనుకున్నాను, పవిత్రురాలను అనుకున్నాను, పరిశుద్ధుడిని అనుకున్నానయ్యా, ఇదేందయ్యా ఎంత చండాలంగా ఉంది నా బతుకు, ఎంత చండాలంగా ఉంది ఏందయ్యా నా మనసు అంటే, అప్పుడు ఆయన చెబుతాడు, పిచ్చిదానా, పరిశుద్ధత, నీ పరిశుద్ధత నాకు గొప్పది కాదు, కానీ నీ పరిశుద్ధత నేనే, నీ నీతి నేనే, నీ పరిశుద్ధత నేనే, నీ జ్ఞానము నేనే, నీ విమోచన నేనే. నువ్వు అతిశయపడితే నా యందు అతిశయపడాలి కానీ నీ పరిశుద్ధత యందు అతిశయపడటానికి లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? అలాగని పాపం చేయమంటున్నానా? పరిశుద్ధంగా ఉండాలి, నీతి ప్రవర్తన కలిగి ఉండాలి, కానీ వాటిని బట్టి ఎచ్చులు పడద్దని చెబుతున్నా నేను. ఏం పడద్దని చెబుతున్నా? అది కొంతమంది తెల్లగొడ్లు వేసుకునేవాళ్ళు, తెల్లగొడ్లు వేసుకునేవాళ్ళు కలర్ గుడ్డలు వేసుకునేవాళ్ళు ఎట్ట చూస్తారు తెలుసా? పురుగుల్ని చూసినట్టు చీ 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 లోకాన్ సార్, లోకాన్ సార్, లోకాన్ సార్, ఓయమ్మ పరిశుద్ధులో, ఓయమ్మ పరిశుద్ధులా, చీచి లోకాన్ సార్, లోకాన్ సార్, లోకాన్ సార్. ఆడేం పైన కలర్ గుడ్డ వేసుకున్నాడు, లోపల హృదయం తెల్లగానే ఉంది. నువ్వేం పైకి తెల్ల వస్త్రం వేసుకున్నావు, లోపల హృదయం ఏమో గర్వంతో నలుపెక్కిపోయి ఉంది. నువ్వు ఏ కాడికి ఆళ్ళ నీళ్ళని చూసుకొని ఆళ్ళ నీళ్ళని చూసుకొని వాళ్ళు ఇట్లా వీళ్ళు అట్లా అని వాళ్ళని నిందించుకుంటా, వాళ్ళని తృణీకరించుకుంటా నీ హృదయంలో గర్వాన్ని పెంచుకున్నావు నువ్వు. ఇప్పుడు రంగు గుడ్డలు వేసుకున్నాడు దేవునికి అసహ్యంగా కనపట్లా. అలాంటి వాళ్ళని తృణీకరించి నీ గుండెల్లో గర్వం పెంచుకున్నావు చూడు, నీ తెల్ల గుడ్డల్ని బట్టి నువ్వు దరిద్రంగా కనపడుతున్నావు, నీ అవతారం దరిద్రంగా కనపడుతుంది దేవుడికి. అర్థమైతే సంతోషం. అలాగని కలర్ గుడ్డలు వేసుకుని ఊరేగమంటున్నానా? అట్లా రాదు. దైవభక్తి గలవారమని చెప్పుకొని వారికి తగినట్టుగా మన వస్త్ర ధారణ ఉండవలెను. చాలా మన చెప్పలా, కలర్ బట్టలు వేసుకున్నా కూడా ఏం కాదు, దేవుడు చూస్తాడని అని ఏడకేడకేసుకో, వెనకేమో దారాలు కట్టు, దరిద్రపు అవతారాలు చేయొద్దు, దరిద్రపు అవతారాలు చేయొద్దు. నువ్వు దేవుని భక్తి కలిగిన బిడ్డవి. నేను చెప్పేది ఏంటంటే తెల్ల బట్టలు వేసుకోవటం తప్పని కాదు. తెల్ల బట్టలు ధరించు, వస్త్రాలు జాగ్రత్తగా కట్టుకో, కాదని నేను అన్నను, మంచిదది. ఇతరులు పాపంలో పడకుండా దురాలోచనలకు వెళ్లకుండా ఉంటారు. పురుషులైనా స్త్రీలైనా వస్త్రధారణ విషయంలో పవిత్రంగా జాగ్రత్తగానే ఉండాలి. అయితే నువ్వు పవిత్ర వస్త్రధారణ చేసినంత మాత్రాన ఎవరైనా కొంచెం వేరే విధంగా కనపడితే తొందరపడి వాళ్ళని తూలనాడొద్దు, వాళ్ళ విషయమై దురభిప్రాయాన్ని కలిగి ఉండొద్దు. దేవుడు వాళ్ళకి ఆ భావన కలిగించినప్పుడు వాళ్ళు కూడా నీలాగా వచ్చేస్తారు, నీకంటే బాగా వస్తారు. అంతేగాని నువ్వేదో స్పెషల్ పరిశుద్ధురాలు అయినట్టు, వాళ్ళు ఫుల్ తేడా అయినట్టు ఓవర్ యాక్షన్ చేసావు అనుకో, నీ సంబడం తేలిద్ది. ఎంతమందికి అర్థమైంది? ఏం లేదు, దాని మీద దెబ్బ పడిద్ది, విరగొట్టాలి, లేకపోతే నువ్వు చెడిపోతావు, దేవునికి అసహ్యమైపోతావు. అందుకని నీ సంగతి ఏందో నీకు అర్థమయ్యేటట్టు చూపించి చివరికి ఫైనల్గా ఏం చేస్తాడో తెలుసా? ఆయనే నీకు నీతి, పరిశుద్ధత, జ్ఞానము, విమోచన అనే దాన్ని నువ్వు ఫిక్స్ అయ్యేటట్టు చేస్తాడు.